నీ కృప నీ కాపుదల దయచేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు నైనా. అయ్యా నా ప్రభువా, నా తండ్రి, గత సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు కాచి కాపాడినందుకు నీకు వందనాలు యేసయ్యా. నా ప్రభా, ఈ సంవత్సరం నుంచి మరొక సంవత్సరం పుట్టినరోజు వేడుక వరకు ప్రభా బిడ్డని కాచి కాపాడమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు నైనా. అయ్యా వారిని ప్రేమించి నైనా తండ్రి ప్రభా తల్లిదండ్రులను ఇద్దరిని జ్ఞాపకము చేసుకునండి ప్రభా. అయ్యా నా తండ్రి ప్రభా నతానేలు గారిని, అదేవిధంగా ప్రభ తబితమ్మను, అదేవిధంగా సలోమి అమ్మను, ప్రభ వారి కుటుంబాన్ని ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి నైనా. అయ్యా నా ప్రభ దావీదు భక్తుడు సెలవిచ్చిన రీతిగా ప్రభ అయా నగరమునకు చెక్కిన మూల కంబము వలె ప్రభ బిడ్డలుండుటకు సహాయము దయచేయండి ప్రభా. బిడ్డ తల్లిదండ్రుల మాటకు లోపడుతూ నైనా తల్లిదండ్రులకు ఘనత తెచ్చే బిడ్డగా బిడ్డ ఉండుటకు సహాయము దయచేయండి నైనా. చదువుల యందును పెద్దల దయందును ప్రాముఖ్యముగా నీ దయందును బిడ్డ వర్ధిల్లే కృపను మీరు దయచేయమని అడుగుచున్నాను ప్రభా. అయా కేక్ కట్ చేస్తూ ఉండగా ప్రభా కేక్ ఎంత తీపికరముగా ప్రభా ఉంటుందో ప్రభా బిడ్డ జీవితాన్ని అంత మధుర క్షణాలు ప్రభా బిడ్డ మరెన్నో జరుపుకునే కృపను సహాయమును నువ్వు అనుగ్రహిస్తావని నమ్ముచు మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్. పుల్ల పంటది సిబ్బంటది.
Happy
birthday to you. ఏందన్ని ఇక్కడ తీయకుండా?
happy birthday to
ఏయ్ మామూలుగా. Day to you dear
dear Soujanya.
happy birthday to you. Many greetings to you. Many greetings to you.
పాడాలి, పాడిన వాళ్ళకి ఎక్కువ
Many greetings to you
మన
సౌజన్య ఇటు చూడు, ఇటు చూడు.
dear Soujanya. Very అంత టెక్నాలజీ
సౌజన్య ఇటు చూడాల.
ఫోన్ అయితే
కుమ్మరి.
అయ్యా
చూస్తానే, ఈ తాడు పడుతుంది చూడండి.
తాడు కదా ఫుల్. అయ్యా ఇటు చూడండి అయ్యా సార్.